మాజీ మంత్రి వర్సెస్ మంత్రి ఇద్దరి మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లకు సంబంధించిన Breaking News ఏది? మాజీ మంత్రి ప్రస్తుత YCP MP Pilli Bose target గా మరోసారి విరుచుకుపడ్డారు మంత్రి వాసంశెట్టి సుభాష్. 5 ఏళ్లలో రామచంద్రాపురంలో అంతులేని అవినీతి జరిగిందని, దీనిపై చర్చకు సిద్ధమా అని సవాల్ చేశారు ఆయన. టీడీపీ 6 నెలల పాలనపై అభివృద్ధి నివేదిక ప్రకటిస్తూ మాజీ మంత్రి వేణు, పిల్లి బోస్లపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అవినీతిలో ఇద్దరు వాటాలు పంచుకున్నందుకే నోరు మెదపట్లేదా అని ప్రశ్నించారు.
ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. క్రాప్ ఇన్సూరెన్స్, ఈ క్రాప్ ఇన్సూరెన్స్లో సుమారు ఈ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాకుండా కౌలుదారుల పేర్లు చెప్పి వాళ్ళ సొంతమైన వాళ్ళకి ఇష్టమైన పేర్ల ద్వారా కొన్ని కొన్ని కోట్ల రూపాయలు డైవర్ట్ చేయడం జరిగింది. దాని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి.
కేవలం 10 ఆవులతో డైరీ ఫార్మింగ్ చేస్తూ ప్రతి నెల లక్షల్లో సంపాదించవచ్చు. అది ఎలాగో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అందులో చాలామంది వైసీపీ నాయకులు, సర్పంచులు కూడా ఇందులోకి వస్తారు. వైఎస్ఆర్ ఇళ్ల పట్టాలే, అందులో మట్టిలో అవినీతి. సుమారు ద్రాక్షారంలో 7-8 సంవత్సరాలు 10 సంవత్సరాలు దాటిన లేఅవుట్ కప్పెట్టినట్టు బిల్లులు డ్రా చేసేసారు. అలా ప్రతి చోట 10 సెంట్లు సొంత మనుషులకు రాసేసుకున్నారు. ద్రాక్షారామ గుళ్ళో మేము వచ్చేటప్పటికి కొన్ని కోట్ల రూపాయలు అవినీతి చేయటం, ఆ ఈవో గారు సస్పెండ్ అవటం, అందులో ముగ్గురు ఎంప్లాయీస్ కూడా సస్పెండ్ అయ్యారు. మరి అవ్వలేదు అంటే బోస్ గారు వచ్చేవారు. మరి అంత నీతివంతుడు గత 5 సంవత్సరాలు ఆయనే తీసుకుని వచ్చాడు బోస్ గారు, వేణు గారిని. మరి ఏ రోజు ఎందుకు మాట్లాడలేదు అంటే వాటాలు పెట్టుకున్నారా? ఒకవేళ అవినీతి జరగలేదంటే ఆయన వచ్చి ప్రెస్ముఖంగా స్టేట్మెంట్ ఇవ్వాలి, అవినీతి ఏం జరగలేదు గత 5 నెలల్లో, నేను ప్రూఫ్స్తో పాటు కూర్చుంటాను, ఇబ్బంది లేదు, లేదా డిబేట్కి వచ్చినా ఇబ్బంది లేదు.